రామాయణం అంటే వాల్మీకి రామాయణమే. మిగతా రామాయణాలు ఎన్ని వచ్చినా ఎన్ని ఉన్నా అవి ఏదో ఒక ప్రిఫిక్స్తో కానీ సఫిక్స్తో కానీ వ్యవహరించబడతాయి. ఉదాహరణకి రంగనాథ రామాయణం, మొల్ల రామాయణం, కంబ రామాయణం, రామాయణ కల్పవృక్షం, ఆధ్యాత్మ రామాయణం, తులసి రామాయణం, ఇలా ఎన్నో రామాయణాలు. కానీ ఎన్ని రామాయణాలు వచ్చినా వాల్మీకి రామాయణమే పరమ ప్రమాణం. ఎందుకు? రామనామ జప తపస్సు చేసి బృహత్ కార్యానికి సిద్ధంగా ఉన్న వాల్మీకి మహర్షి దగ్గరికి నారద భగవానుడు వచ్చి రామాయణాన్ని క్లుప్తంగా సంక్షేప రామాయణంగా వివరించాడు. తర్వాత సృష్టికర్త చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి, నాయన నువ్వు రామాయణాన్ని గ్రంథస్థం చేయి, నా వరం చేత నీకన్నీ స్పష్టంగా తెలుస్తాయి అన్న వరాన్ని ఇచ్చాడు. ఇంతేకాదండోయ్, రామాయణ రచన పూర్తి కాగానే వాల్మీకి మహర్షి ఇది లోకంలో ఎలా ప్రచారం చేయాలి అని ఆలోచిస్తున్నారు. అప్పుడు వాల్మీకి మహర్షికి కుశలవులు కనిపించారు. ఆ కుశలవులకు ఈ రామాయణాన్ని ఉపదేశం చేశారు. ఈ కుశలవులు ఆ రామాయణాన్ని ప్రచారం చేస్తూ అయోధ్యలో కూడా గానం చేశారు. వారి గానాన్ని విన్న శ్రీరామచంద్రుడు వారిద్దరినీ తన భవనానికి పిలిపించుకుని ఆ సభలో పాడమని సైగ చేశాడు. ఆ గానాన్ని విని ఆనందానికి లోనై ఇది నా చరిత్ర, నా సీతమ్మ చరిత్ర అని ఆమోదాన్ని తెలిపాడు. రాముని ఆమోదాన్ని పొందిన చరిత్ర వాల్మీకి రామాయణం. వాల్మీకి తపస్సు, ఆచార్యుడైన నారదుని ఉపదేశం, బ్రహ్మగారి వరప్రభావం, లవకుశల జ్ఞానం, అన్నిటికీ మించి శ్రీరామచంద్రుడి ఆమోదం, ఇది వాల్మీకి రామాయణం యొక్క వైభవం.